Golconda, మన రాష్ట్రం, మన TV.
Please subscribe Golconda TV for more updates. Bell button pi click చేయండి.
కొన్ని వారాల కిందట జరిగిన తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల సమయంలో జంపింగులు జోరుగా సాగాయి. ఆ పార్టీ ఈ పార్టీ అని తేడా లేకుండా నాయకులు జంపింగులు చేసుకుంటూ పోయారు. అయితే ఇలా జంప్ చేసిన వారికి కొన్ని పార్టీలో టికెట్లు దక్కాయి, కొందరికి దక్కలేదు. అయితే జంప్ చేసి టికెట్ దక్కించుకున్న వారిలో చాలామంది విజయం దక్కించుకున్నారు. ఇదే ఇప్పుడు ఏపీలోనూ స్ఫూర్తి నింపుతోందా? జంప్ చేసేందుకు నాయకులు వెనకాడకపోవటానికి ఇదే కారణమా అనే చర్చ సాగుతోంది. ప్రస్తుతం ఏపీలోనూ జంపింగ్లు రెడీ అవుతున్నారు. ఇప్పటికే గుంటూరులో ఒక ఎమ్మెల్యే పీచేమూట్ ప్రయత్నాలు ముమ్మరం చేశారు. ఇక కాకినాడలో ముగ్గురు వైసీపీ ఎమ్మెల్యేలు పార్టీ మార్పునకు సిగ్నల్స్ ఇచ్చేశారు. వీరికి ఇంత ధైర్యంగా జంప్ చేసేందుకు స్ఫూర్తి ఎవరు అంటే తెలంగాణ ఎన్నికలే అంటున్నారు పరిశీలకులు. తెలంగాణలో ఏం జరిగిందంటే, తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల ముందు చివరకు నోటిఫికేషన్ వచ్చి నామినేషన్ల ఘట్టం ప్రారంభమయ్యాక కూడా నాయకులు చాలామంది అటు ఇటు మారి కండువాలు కప్పుకున్నారు. ఇలా జంపింగ్ చేసిన వారిలో అధికార పార్టీ బీఆర్ఎస్ నుంచి ప్రధాన ప్రతిపక్షం కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్న వారు గెలుపుగుర్రం ఎక్కగా, అదే సమయంలో కాంగ్రెస్ నుంచి అలిగి టికెట్ రాలేదని పార్టీ మారిన వారిని ప్రజలు ఓడించారు. బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి చేరి గెలుపుగుర్రం ఎక్కిన నాయకులు వేముల వీరేశం, జూపల్లి కృష్ణారావు, కసిరెడ్డి నారాయణరెడ్డి, మందుల సామేల్, తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, పాయం వెంకటేశ్వర్లు, కోరం కనకయ్య ఉన్నారు. ఇక అప్పటి ప్రతిపక్ష కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్లో చేరి ఓడిపోయిన నాయకులు చాలామంది ఉన్నారు. వీరిలో వనమా వెంకటేశ్వరరావు, సండ్ర వెంకటవీరయ్య, రేగా కాంతారావు, హరిప్రియా నాయక్, చిరుమర్తి లింగయ్య, గండ్ర వెంకటరమణారెడ్డి, మెచ్చ నాగేశ్వరరావు, సురేందర్, హర్షవర్ధన్ రెడ్డి, పైలట్ రోహిత్ రెడ్డి. దీంతో ఈ పరిణామాలను నిశితంగా గమనించిన వారు జంపింగులకు వెనకాడటం లేదని అంటున్నారు పరిశీలకులు.
సత్యాలు చెప్పడానికి సాహసం కావాలి, నిజాలు చెప్పే పత్రికలు రావాలి.
నిజం మా నైజం, మెట్రో పక్క తెలంగాణ దినపత్రిక.